హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిం అవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రాహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరిదసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకరగురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. హిట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. మనము ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్పేటువంటి యొక్క జాతక ఫలితాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఉదయం లేవగానే పత్రికలలో కావచ్చు, వార్తాపత్రికలలో కావచ్చు, వారపత్రికలలో కావచ్చు, ఇతరత్రా కావచ్చు, మనము మన రాశి ఫలితాలు చూసుకున్నట్టయితే ఎన్నో దోషాలు కనబడుతూ ఉంటాయి మనకు. ఆ దోషాలకు సమయానికి గురువులు దొరకకపోవడము, దొరికిన గురువు చెప్పకపోవడము, మనం గురువుల దగ్గరికి వెళ్ళకపోవడము, ఇలాంటి ఎన్నో సంభవిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనము బాధపడుకుంటూ కూర్చోవడం అంటే ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి ఏదైనా ఒక ఉపాయం ఆలోచించుకొని ఆ కష్టాల నుంచి గట్టెక్కాలి. అందుగురించి మనము ఇప్పుడు కొన్ని రెమెడీస్ అంటే కొన్ని ఉపాయాలు, కొన్ని దోషాలకు కొన్ని ఉపాయాలు మనము కొన్ని గ్రంథాల నుంచి తీసుకొని మనం వాటిని చూసుకుందాము. అవి మీకు సంబంధించినటువంటి యొక్క ప్రేక్షకులు మీకు సంబంధించినటువంటి యొక్క దోషాలలో ఆ రెమెడీ కనుక మీరు పాటించినట్టయితే మీకు శుభం కలుగుతుంది. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలిగి ఎన్నో దోష నివారణలు పోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఇకపోతే మనము కనుక చూసుకున్నట్టయితే సామాన్యంగా కొంతమంది చిన్న చిన్న పిల్లలకు మాటలు సరిగ్గా రావు. కొంత వయసు వచ్చినప్పటికీ, కొంత నెలలు గడిచి సంవత్సరము రెండు సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా మాటలు సరిగ్గా రాకుండా ఉండడము, మాట్లాడినా స్వచ్ఛంగా లేకపోవడము, నత్తి నత్తిగా మాట్లాడము అనేటువంటిది మనం సామాన్యంగా చూస్తుంటాం. దాని గురించి వైద్యుల దగ్గరికి, డాక్టర్ దగ్గరికి పరిగెత్తడము, ఈ మందులు ఆ మందులు వాడడము, బాధపడము, ఈ దేవుళ్లకు ఆ దేవుళ్లకు మొక్కుబడులు పెట్టడము చేస్తూ ఉంటారు మన పెద్దలు.
అలాంటి పరిస్థితులలో ఒక చిన్న ఉపాయం చెప్తాను. అది మీరు పాటిస్తే ఆ చిన్నారులకు తొందరగా మాట స్వచ్ఛంగా రావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అదేంటంటే ఓం శ్రీ వరవరద వాగ్వాదిని వాగ్దేవి శీఘ్రం వాగ్భూషణం దేహి దేహి స్వాహ. ఓం శ్రీం వరవరద వాగ్వాదిని వాగ్దేవి శీఘ్రం వాగ్భూషణం దేహి దేహి స్వాహ ఈ అనేటువంటి ఒక చిన్న మంత్రాన్ని తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఎవరైనా సరే మీరు సమయం తీసుకొని ఇంత విభూతి కానీ పసుపు కానీ చేతిలో పట్టుకొని ఆ మంత్రాన్ని చదివి అది కొద్దిగా బొట్టు పెట్టి కడుపులో కనుక వేసినట్టయితే వారికి తొందరలో వాక్కు మంచిగా రావడము, మంచి మంచిగా మాట్లాడడము, ఈ నత్తి అంటారు, ఆగి ఆగి మాట్లాడడం, అది ఆ దోషం తొలగిపోవడము అనేటువంటిది జరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మళ్ళీ మంత్రం ఇంకొకసారి చెప్తాను. ఓం శ్రీ వరవరద వాగ్వాదిని వాగ్దేవి శీఘ్రం వాగ్భూషణం దేహి దేహి స్వాహ అనేటువంటిది కనుక చేసినట్టయితే అన్ని విధాల మీకు శుభం కలిగి మీ చిన్నారులు మంచిగా మాట్లాడము, స్వచ్ఛంగా మాట్లాడము అనేటువంటిది జరగడానికి ఆస్కారం ఉంది. ఈ రెమెడీ పాటించి మీ చిన్నారులతో సంతోషంగా ఉండండి. ఇకపోతే మన చిన్నారులు చిన్నపిల్లలు చదువుకుంటున్నప్పుడు వారికి సరిగ్గా చిన్నలే పిలిచే చిన్నారులే కావచ్చు, పెద్దవాళ్ళే కావచ్చు, సామాన్యంగా చదవడం బాగా చదువుతారు, కానీ రాయడానికి ఇబ్బంది ఏర్పడుతుంది వారికి. చదవడానికి ఇబ్బంది ఉండదు, అన్నీ చదువుతారు, అన్నీ జ్ఞాపకం ఉంటాయి, మంచి మేధస్సు ఉంటుంది. కానీ వ్రాతలో మాత్రం లోపం ఉంటుంది, వ్రాయలేరు. తీరా పరీక్షలో కూర్చొని వచ్చే ఆన్సర్ పేపర్ మీద పెన్ను పెట్టి రాయడానికి వచ్చేటప్పటికీ అక్కడ అన్ని తప్పులు రాయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. రాత తొందరగా మంచిగా వెళ్ళదు, అక్షరాలు సరిగా కుదరవు. రెండవది తప్పులు రాయడం అనేటువంటిది జరిగి దీనివల్ల పరీక్షలో ఉత్తీర్ణత కాకపోవడము, మంచి మార్కులు రాకపోవడము, దీనివల్ల బాధపడుతుంటారు కొందరు విద్యార్థులు. అలాంటి వారు ఏం చేయాలి అంటే దాని గురించి ఏదో చేసి తల్లిదండ్రుల వల్ల ఇటు ఉపాధ్యాయుల వల్ల మాటలు తినడం అనేటువంటిది కాదు. దానికి చిన్న మంత్రం, ఓం శ్రీ గం గణపతయే వ్రాతపతయే నమో నమః.
ఓం శ్రీం గం గణపతయే వ్రాతపతయే నమో నమః అనేటువంటి ఒక మంత్రాన్ని కనుక ప్రతిరోజు ఒక ఇరవై ఏడు సార్లు, యాభై నాలుగో లేకుంటే నూట ఎనిమిది సార్లు కనుక జపం చేస్తూ ఆ పేపర్ మీద ఒక పేపర్, తెల్ల పేపర్ మీద ఈ మంత్రాన్ని కనుక రోజు ఇరవై ఏడు సార్లు రాస్తూ ఉండండి మనసులో చదువుకుంటూ. వారికి రైటింగ్ అంటే వ్రాయడం అనేటువంటిది సులభంగా వస్తుంది, జ్ఞాపకం వస్తుంది. పరీక్ష ఎగ్జామ్ సమయంలో మర్చిపోకుండా ఉంటారు. రాయడం అనేటువంటిది తప్పులు లేకుండా రాయడానికి వస్తుంటుంది. ఈ చిన్నారులు అంటే వ్రాతలో ప్రాబ్లం ఉన్నటువంటి యొక్క చిన్నారులు కావచ్చు, విద్యార్థులు పెద్దవాళ్ళే కావచ్చు, ఎవరైనా సరే వ్రాతలో ప్రాబ్లం ఉన్నటువంటి యొక్క వ్యక్తులు ఓం శ్రీ గం గణపతయే వ్రాతపతయే నమో నమః అనేటువంటి ఒక మంత్రాన్ని కనుక ప్రతిరోజు ఒక ఇరవై ఏడు సార్లు ఒక పే ఒక నోట్బుక్ పెట్టుకొని పెద్దది ప్రతిరోజు దాని మీద ఓం శ్రీం గం గణపతయే వ్రాతపతయే నమో నమః అని చెప్పి రాసుకుంటూ కనుక ఉన్నట్లయితే ఇటు రచన రాయడంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా రాయడం జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఆలోచించి మీరంతా కూడా ఈ రెమెడీ పాటించి విద్యార్థులు పరీక్షలలో ఉత్తీర్ణ సంపాదించి మంచి ఇది చేయండి. ఇంకొకటి, రచనలు చేస్తుంటారు కొందరు, ఆలోచన పరంపర చాలా బాగా వస్తుంది, కానీ పేపర్ మీద పెన్ను పెట్టలేరు. అలాంటి వారు కూడా ఈ గణపతి మంత్రాన్ని కనుక చదివినట్టయితే వారికి ఆలోచన వచ్చి దాని యొక్క దోషం అనేటువంటి వెళ్ళిపోయి రచనలు సహాయ చేయడం కూడా జరగడం ఏర్పా ఉంటుంది. కాబట్టి విద్యార్థులే కావచ్చు, రచనలు చేసేవారే కావచ్చు, వీరంతా కూడా ఓం శ్రీ గం గణపతయే వ్రాతపతయే నమో నమః అనేటువంటి ఒక మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు ఒక పేపర్ మీద రాస్తూ ఉండండి. మనసులో చదువుకుంటూ రాయండి. మీకు వందకు వంద పాళ్ళు రాతలో తప్పులు లేకుండా వ్రాయడము, సమయానికి స్ఫురణ రావడము అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి దీన్ని మీరు రెమెడీ పాటించి సుఖ సంతోషాలతో ఉండండి. ఇది శుభం.